మది చిందులేసే.
చదువు పట్ల ఏమాత్రం ఆసక్తి లేకపోవడంతో మధ్యలోనే చదువు మాన్పించారు ఆ తల్లిదండ్రులు. నాలుగో తరగతి మధ్యలోనే మానేసి తల్లిదండ్రులకు సహాయపడుతూ ఉండేవాడు. కుమారుడు తరచూ ఇంట్లో చెప్పా పెట్టకుండా బంధువుల ఇంటికి వెళ్ళొస్తూ ఉండేవాడు. అలా వెళ్లి అదృశ్యమైన కుమారుడు ఇప్పటికీ ఇంటికి రాకపోవడంతో ఏమయ్యాడో, ఎక్కడున్నాడో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తూర్పుగోదావరిజిల్లా మండపేట మండలం ఏడిద గ్రామానికి చెందిన శ్రీనివాస్ వెంకటలక్ష్మి దంపతులకు ముగ్గురు సంతానం. వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఓ కుమారుడు. చండ్ర శ్రీనివాస్ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అందరికంటే చిన్నవాడైన సాయి మణికంఠ నాలుగో తరగతి చదివి మధ్యలో మానేశాడు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా చదవకపోవడంతో విసుగు చెందిన తల్లిదండ్రులు స్కూలు మాన్పించేశారు. ఇంటి వద్దే ఉంటున్న సాయి మణికంఠ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఉండేవాడు. తరచూ హైదరాబాద్లో ఉన్న తన మేనత్త ఇంటికి చెప్పకుండా వెళ్తూ ఉండేవాడు. గత సంవత్సరం నవంబర్లో ఇంట్లోంచి వెళ్లిన సాయి మణికంఠ ఇప్పటికీ తిరిగి రాలేదు. మేనత్త ఇంటికి వెళ్తానంటే ట్రైన్ ఎక్కించామని, తిరుగు ప్రయాణంలో అదృశ్యమయ్యాడని ఆవేదన చెందుతున్నారు ఆ తల్లిదండ్రులు. సాయి మణికంఠ కోసం సికింద్రాబాద్లోని అన్ని ప్రాంతాల్లోనూ వెతికారు. అయినా ఎక్కడా జాడ తెలియరాలేదు. సాయి ఎక్కడున్నా వెంటనే తిరిగి రావాలని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
మా బాబు ఎప్పుడు తరచు హైదరాబాద్ వెళ్ళిపోతూ ఉంటాడండి. కానీ ఎప్పుడు చెప్పి వెళ్ళడు. వాళ్ళు వచ్చిన వెంటనే మాకు ఫోన్ చేసి మా బాబు వచ్చాడని వాళ్ళు చెప్తారు. చెప్తే ఒక వారం రోజులు అది ఉండి మళ్ళీ వాళ్ళు ట్రైన్ ఎక్కిస్తే వస్తాడా? వాళ్ళు గౌతమి ట్రైన్ ఎక్కిచ్చారంటండి. మరి మా బాబు అయితే 17వ తారీఖున ఎక్కిచ్చారంట. వాళ్ళు ఎక్కిస్తేనే మరి 18వ తారీఖున ఇక్కడ దిగాలండి. వస్తాడు వస్తాడని మేము చూసాం. 18వ తారీఖుని సాయంత్రం వరకు చూసాం, రాలేదు. దగ్గర వాళ్ళు అందరికీ ఫోన్ చేసుకున్నాం కానీ రాలేదు. రాకపోతే కంగారు వచ్చి మేము పోలీస్ కంప్లైంట్ అది ఇచ్చాము. మరి నా బాబు కనిపించేటట్టు మరి ఈ ఛానల్ వాళ్ళు కూడా చెప్తున్నానండి నేను. నా బిడ్డ నాకు దొరకాలండి బాబు.
14వ తారీఖుని హైదరాబాద్ వెళ్ళాడండి. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళా 17వ తారీఖు మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాడండి. అక్కడికి మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తాను, మళ్ళీ నేను వచ్చేస్తున్నానంటే 17వ తారీఖుని ట్రైన్ ఎక్కించారండి గౌతమి. గౌతమి ఎక్కించాక అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ట్రైన్ వచ్చే వరకు అక్కడ ఉన్నారండి. ట్రైన్ బయలుదేరినామంటే వాళ్ళు వెళ్ళిపోయారండి. మా అబ్బాయి మళ్ళీ ఇక్కడికి రాజమండ్రి రాలేదండి. రాకపోతే మళ్ళీ ఆ ఏళ్ళ కూడుకుని మర్నాడు మా చెల్లెళ్ళకి ఫోన్ చేశానండి. రాలేదమ్మా అంటే చూడండి ఎక్కడ ఉన్నారు అలాగలాగని చెప్తే చూస్తే ఎక్కడ లేరమ్మా. అలాగని పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటే కంప్లైంట్ అక్కడ కంప్లైంట్ ఇమ్మంటే కంప్లైంట్ ఇచ్చారండి. రైల్వే ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చారండి. అక్కడ కంప్లైంట్ తీసుకున్నారండి.
సాయి మణికంఠ కోసం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో సివిఆర్ న్యూస్ మిస్సింగ్ బృందాన్ని ఆశ్రయించారు. తప్పిపోయిన తమ కొడుకు కథనం ప్రసారం చేసి జాడ తెలపండని ఆ తల్లిదండ్రులు ప్రాధేయపడ్డారు.